ఎర్ర చీరలు కట్టి ఎర్ర రైకలు తొడిగి, ఎర్ర చీరలు కట్టి ఎర్ర రైకలు తొడిగి, ఎర్రటాకుల కట్ట చేత పట్టి, ఎర్రటాకుల కట్ట చేత పట్టి, కనకపు ముత్యాల కనక పాపిట బొట్టు కదిలేనే మా ఇంటి గౌరమ్మకు. జయ జయ మంగళం నిత్య శుభమంగళం, జయ జయ మంగళం నిత్య శుభమంగళం. పచ్చ చీరలు కట్టి పచ్చ రేఖలు తొడిగి, పచ్చ చీరలు కట్టి పచ్చ రేఖలు తొడిగి, పచ్చాటాకుల కట్ట చేత పట్టి, పచ్చాటాకుల కట్ట చేత పట్టి, కనకపు ముత్యాల కనక పాపిట బొట్టు కదిలేనే మా ఇంటి గౌరమ్మకు. జయ జయ మంగళం నిత్య శుభమంగళం, జయ జయ మంగళం నిత్య శుభమంగళం. తెల్ల చీరలు కట్టి తెల్ల రేఖలు తొడిగి, తెల్ల చీరలు కట్టి తెల్ల రేఖలు తొడిగి, తెల్లాటాకుల కట్ట చేత పట్టి, తెల్లాటాకుల కట్ట చేత పట్టి, కనకపు ముత్యాల కనక పాపిట బొట్టు కదిలేనే మా ఇంటి గౌరమ్మకు. జయ జయ మంగళం నిత్య శుభమంగళం, జయ జయ మంగళం నిత్య శుభమంగళం. నల్ల చీరలు కట్టి నల్ల రేఖలు తొడిగి, నల్ల చీరలు కట్టి నల్ల రేఖలు తొడిగి, నల్లటాకుల కట్ట సీత పట్టి, నల్లటాకుల కట్ట సీత పట్టి, కనకపు ముత్యాల కనక పాపిట బొట్టు కదిలేనే మా ఇంటి గౌరమ్మకు. జయ జయ మంగళం నిత్య శుభమంగళం, జయ జయ మంగళం నిత్య శుభమంగళం.